మోక్షం వద్దు అన్నది 4 తాత్పర్యాలు కలిపి ఒకటే పేరగా ఇచ్చాడు. అది ఎక్కడంటే 278, 278వ పేజీలో ఉంటుంది చూడండి. అంటే 50, 52, 53, 51, 52, 53 తాత్పర్యాలు. అది నోట్ చేసుకోండి. ఇప్పుడు మన డిస్కషన్ అది కాదు, ఇది ఆల్రెడీ చెప్పాను మీకు. 18వ అధ్యాయము ఈ మొత్తం గనక మిమ్మల్ని మీరు ప్రవేశపెట్టుకొని ఇందులో నేను ఎన్ని మార్కులు వచ్చినాయి, ఇందులో నాకు ఎన్ని మార్కులు వచ్చినాయి, ఇందులో నాకు ఎన్ని మార్కులు వచ్చినాయి అని చేసుకుంటే మీరు 18వ అధ్యాయము యూనిట్ టెస్ట్ పూర్తయినట్టు మీకు. యూనిట్ టెస్ట్ అంటే ఏంటి చెప్పండి? ఒకటి 35 మార్కులు వస్తాయి, ఒకటికి 40 మార్కులు వస్తాయి, ఒకడు 50 మార్కులు వస్తాయి, ఒకటికి 90 మార్కులు వస్తాయి. ఆహా, అయితే నేను అందులో అవగాహన ఎక్కువ ఉంది నాకు అని. ఇప్పుడు ఇందులో ఈ 18వ అధ్యాయంలో సారం ఇది. అంటే మీకు ముందుగా అడ్వాన్స్ కోచింగ్ అనమాట. మీరు 18వ అధ్యాయం దాకా ఎడలా ఒకటో తాత్పర్యం దగ్గర నుంచి రాస్తూ ప్రారంభించారు. కానీ మనం ముందు నుంచి వెనక్కి, వెనక నుంచి వెనక్కి, అదే ఆ యజ్ఞం అదే రోజుకో తాత్పర్యం రాసుకుంటూ వస్తున్నారు కదా. మీరు చేయాల్సిన పని ఏంటంటే ఆ ఒకటో అధ్యాయం పూర్తవగానే ఇలాంటి పరీక్షనే నైపుణ్యం పెంచుకొని మీకు మీరు చేసుకోవాలి. నాకు ఇప్పుడు ఒకటో అధ్యాయంలో 32 శ్లోకాలు ఉన్నాయి అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. 32 రోజుల తర్వాత పూర్తయిపోద్దిగా మీకు 32 తాత్పర్యాలు. అప్పుడు 32వ రోజున అన్ని తాత్పర్యాలు కలిపి ఇందులో ఉన్న సారం ఎందులో ఉంది, ఈ 32 తాత్పర్యాల్లో ఎందులో ఉంది, ఆహా ఏ సబ్ హెడింగ్ పట్టుకుంటే సరిపోతుంది అనే యూనిట్ టెస్ట్ నీకు కనుక తెలియకపోతే ఊరికే బారెగొంటలు తింటూ వెళ్తుంటే అంటే దాన్ని ఏమంటారు, గొంగళి పురుగు జీవితం అంటారు దాన్ని. గొంగళి పురుగు జీవితం. గొంగళి పురుగు ఎంట్రుకలు ఏమి లెక్కేస్తుంది ఏంటి, అది చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే నులి పురుగు జీవితం. ఇది మీకు వివేక చూడామణి, వివేక పేరేంటి, వివేక చూడామణి. వివేకం లేని వాళ్ళంతా గొంగళి పురుగులు, నులి పురుగులు ఇట్ట పోలుస్తాడు. దాని బదులు అనవసరంగా మానవ జన్మ ఇచ్చాడు మనకి. ఆ గొంగళి పురుగు జన్మ ఇచ్చినా సరిపోయేది. ఎందుకని ఈ మెదడు పెట్టి వాళ్ళలేక వస్తున్నాం. ఇప్పుడు ఏమైంది, నీకు కెపాసిటీ ఇవ్వడం వల్ల వాడాల్సి వస్తుంది. నీకు ఆ కెపాసిటీ ఇవ్వలేకుండా పుట్టాడు అనుకోండి, అసలు అది బుర్ర లేకుండా పుట్టించి ఉంటే కనుక గొడవ ఉండేది కాదు. అదే జంతు జన్మ. ఇప్పుడు నీకు ఇది ఇవ్వటం వల్ల ఇప్పుడు అంతెందుకు మీరు చూడండి, అల్సేషన్ కుక్క మామూలు కుక్క మీకు అర్థం ఉండదు. మామూలు కుక్కను పట్టించుకో, రోడ్డు మీద వదిలేస్తాడు. అల్సేషన్ కుక్కకి బాగా పెడతాడు ఫుడ్ పెట్టి దాన్ని ఊరికే వదులుతాడు. ఏంది పరిగెత్తు, కొండెక్కు, కొండ దిగు, కొండెక్కు, కొండ చంపుతాడు. అది అనుకుంటుందట, ఓ నేను మామూలు కుక్క పుట్టిన పోయేది, నేను ఈ అల్సేషన్ కుక్క పుట్టాను, ఈ నన్ను వదిలిపెట్టలేదు అని. ఇప్పుడు దేవుడు కూడా మన నట్టగా అల్సేషన్ కుక్కలు మనం అంతా. మామూలు కుక్కలంటే జంతువులు, ఇతర జంతువులన్నీ మామూలు కుక్కలు. దేవుడు అసలు వాటి ఎమ్మడ పడ్డావు, వదిలేస్తాడు. వాటి ఎందుకు వదిలేస్తాడు, వాటికి తెలియచావు అసలు. ఇప్పుడు అల్సేషన్ కుక్కకి ఏమన్నా ట్రైనింగ్